జంతువులకు, పక్షులకు, కీటకాలకు పాపపుణ్యాలు లేవు. 1. కర్మ సిద్ధాంతం కేవలం మనుషులకే. హిందూ ధర్మం ప్రకారం పాపపుణ్యాలు అనేవి కేవలం మనుషులకు మాత్రమే వర్తిస్తాయి. దీనికి ప్రధాన కారణం విచక్షణ జ్ఞానం. జ్ఞానం: ఏది మంచి, ఏది చెడు అని ఆలోచించే శక్తి కేవలం మనుషులకే ఉంది. జంతువులకు, పక్షులకు ఆకలి, నిద్ర, భయం, మైథునం అంటే శృంగారం అని నాలుగు ప్రాథమిక సహజ గుణాలు మాత్రమే ఉంటాయి. సంకల్పం: ఒక పనిని కావాలని, ఒక ఉద్దేశంతో చేసేది మనుషులు మాత్రమే. అందుకే చేసిన పనికి ఫలితం, కర్మఫలం మనుషులకే దక్కుతుంది. 2. జంతువులు "భోగ యోనులు". శాస్త్రాల ప్రకారం జంతువుల జన్మను "భోగ యోని" అంటారు. అంటే అవి గత జన్మల్లో చేసిన కర్మల ఫలాన్ని అనుభవించడానికి మాత్రమే ఆ రూపంలో పుట్టాయి. జంతువులు ప్రకృతి నియమాలకు అంటే న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ లోబడి జీవిస్తాయి. ఉదాహరణకు, ఒక పులి జింకను చంపడం దాని ఆకలి తీర్చుకోవడానికి చేసే సహజమైన పని. అది తన ఆహారం కోసం చేసే పని కాబట్టి దానికి హింస అనే పాపం అంటదు. అది దాని స్వభావం. 3. మనుషులు కర్మయోనులు. మనిషి జన్మను కర్మ యోని అంటారు. మనిషి తన పనుల ద్వారా కొత్త కర్మలను, పాపం లేదా పుణ్యం సంపాదించుకోగలడు. మనుషులు ఆకలి లేకపోయినా రుచికోసం ప్రాణులను చంపితే అది పాపమవుతుంది. మనుషులు ఇతరులకు సహాయం చేస్తే అది పుణ్యమవుతుంది. 4. జంతువులకు పుణ్యం లభించే సందర్భాలు. మినహాయింపులు. కొన్ని పురాణ గాథల ప్రకారం జంతువులు కూడా పుణ్యాన్ని పొంది మోక్షం పొందిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవి వాటి స్వయం కృషితో కాకుండా దైవకృప లేదా భక్తి వల్ల జరుగుతాయి. గజేంద్ర మోక్షం. గజేంద్రుడు అంటే ఏనుగు విష్ణువును ప్రార్థించడం వల్ల మోక్షం పొందుతాడు. జటాయువు రాముడి కోసం పోరాడి ప్రాణాలు అర్పించడం వల్ల పుణ్యం లభించి మోక్షం పొందుతాడు. భక్తి. గుడిలో ఉండే జంతువులు లేదా భక్తుల దగ్గర పెరిగే జంతువులు ఆ పుణ్య వాతావరణం వల్ల ఉన్నత జన్మలను పొందుతాయని నమ్ముతారు. ముగింపు. క్లుప్తంగా చెప్పాలంటే జంతువులు మరియు పక్షులు పాపపుణ్యాలకు అతీతమైనవి. అవి కేవలం తమ ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ జీవిస్తాయి. కేవలం మనిషి మాత్రమే తన ఆలోచనలతో, పనులతో పాపపుణ్యాలను మూటగట్టుకుంటాడు. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం, అంటే జంతువుల కంటే మనిషి జన్మ చాలా గొప్పది, లభించడం కష్టం అని అంటారు.